తర్వాత దాని సంగతి చూస్తాను. ఏయ్! ఏయ్!
నీకే చెప్పేది వదులు.
నిన్ను
రేయ్, ఏంటి మీ ప్రాబ్లం?
ఎవడరా నువ్వు?
ఏడ్చినట్టే ఉంది. నా గురించి ఎందుకురా మీకు? ఆంబోతుల్లా ఉన్నారు, ఆడవాళ్ళతో గొడవ ఎందుకురా? ఇదేమన్నా న్యాయంగా ఉందా?
రేయ్, నువ్వేమైనా సినిమా హీరో అని అనుకుంటున్నావా?
తప్పు నాన్న, రియల్ లైఫ్ హీరోని.
రియల్ లైఫ్ హీరోవా? పిచ్చి పిచ్చికుందా? మూసుకుని నీ దారి నువ్వు పోరా.
అలాగే లేరా, నా దారిని నేను పోతాను, ముందు వాళ్ళ దారిని వాళ్ళని వెళ్ళనివ్వండి.
వెళ్ళనివ్వకపోతే
కొట్టాల్సి వస్తుందిరా.
అంత దమ్ముందా?
<laughs> ఉందో లేదో టెస్ట్ చేసుకోవాలంటే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఆహా, ముందు వీడి దమ్మేటో తేల్చుకుందాం రండ్రా.
Just a minute. బంగారం రా, ఖరీదెక్కువ, నెలలో పడిందనుకో మీరే వెతికి తీయాలి. ఏంట్రా మరి నీ సంగతి?
ఛా, అప్పుడే అయిపోయిందేంటి ఇంగ్లీష్ సినిమా ఫైట్ లాగా?
రేయ్, ఈ పరిసర ప్రాంతాల్లో మళ్ళీ కనపడ్డారంటే ప్రాణాలతో మిగలరు.
రేయ్, వీడి సంగతి తర్వాత చూద్దాంరా, పదండి.
ఎవరు వాళ్ళు? ఎందుకు మిమ్మల్ని అటాక్ చేశారు?
వాళ్ళెవరో మాకు తెలీదు. సమయానికి మీరు రాబట్టి సరిపోయింది. కానీ
చాలా thanks బాబు గారు.
మీరు వెన్నెల కదూ?
ఈ రోజే రాజమండ్రి జైలు నుంచి రిలీజ్ అయ్యారు. Am I right?
మీకెలా తెలుసు?
తెలుసు. By the way, I'm Bhanu Prakash.
ఇంతకు ముందెప్పుడు మేము మిమ్మల్ని చూడలేదండి.
చూడ్డానికి అవకాశం లేదు, ఎందుకంటే నేను బిజినెస్ పనుల మీద ఎక్కువ టూర్ చేస్తూ ఉంటాను.
అలాగా, చాలా thanks అండి.
No problem, it's my pleasure.
ఆ అన్నట్టు నా పేరు కవిత, తిను మా ఫ్రెండ్ సిస్టర్, అతను సూరి.
నమస్కారం బాబు గారు.
ఆ సూరి, నువ్వు వీళ్ళిద్దరిని ఇంటికి జాగ్రత్తగా చేర్చు. Okay
hi.
okay then, see you, take care, bye. ఏయ్ లాంచ్ పోనీ.
ఏమండే, రియల్ హీరో అంటే ఆయనండి. అసలు ఏం ఫైట్ చేశాడండి. నేను కూడా నేను కూడా రెండు దెబ్బలేద్దాం అనుకున్నాను. ఎక్కడా ఆయన సంధిస్తే కదా.
సూరి, నువ్వు పోనివ్వయ్యా.